హాయ్ అండి, నమస్తే. పనసగింజలతోటి Lunch box Recipe ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు పనసగింజలు తీసుకుని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. వాటిని తొక్క తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకుని బాగా కడుక్కుని నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టుకోవాలి. 2 గ్లాసుల వాటర్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను నెయ్యి వేసుకుని హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా వేసుకుని మనం ఉడకబెట్టి పెట్టుకున్న పనసగింజలు ముక్కలు కూడా వేసేసుకుని వాటర్ పోసేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే ఇలా పొడి పొడిగా వస్తుందండి. పైన కొత్తిమీర చల్లుకోవడమే, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you అండి.